రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేడ్కర్ 68వ వర్ధంతి సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు ఆయనకు నివాళులర్పించారు. రాష్ట్రవ్యాప్తంగా పలుచోట్ల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. విశాఖలో L.I.C కూడలి వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ నివాళులర్పించారు. ఆయన చూపిన బాటలో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. గుంటూరు లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి MLAలు నక్కా ఆనంద్ బాబు, గల్లా మాధవి అంజలి ఘటించారు. అనంతపురంలో అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ నివాళులర్పించారు. బుక్కరాయ సముద్రం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ నివాళులర్పించారు.
సమాజంలో దళితులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సమానంగా బతకాలి అనే ఒక గొప్ప ఆలోచనతో కూడా ఆయన చేసినటువంటి కృషిని ఈరోజు మనము గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా మహిళలకు ఉద్యోగరీత్యా పురుషులతో సమానంగా మేము పనిచేసే విధంగా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది అంటే ఆ రోజు చేసినటువంటి అంబేద్కర్ గారి కృషి అని కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాము.